Hello friends, అందరికీ నమస్కారం. నేను మణి. ఈరోజు ఈజీగా టేస్టీగా అందరికీ ఇష్టమైన స్నాక్ చిట్టి పునుగులను బయట క్రిస్పీగా లోపల గుల్లగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు చిట్టి పునుగులు పిండి కోసం ఒక కొలత గ్లాసుతో ఒక గ్లాసు మినపగుళ్ళు, అదే గ్లాసుతో 3.5 గ్లాసుల బియ్యం. నేను ఇక్కడ సోనా మసూరి బియ్యం వాడుతున్నాను. తరువాత చిన్న స్పూనుతో అంటే 1.5 స్పూన్ల మెంతులు, గుప్పెడు పచ్చిశనగపప్పు వేసుకుని బాగా కడిగి నీళ్లు పోసి అవి మునిగే వరకు నీళ్లు పోసి 6-7 గంటలు నాననివ్వాలి. 6 గంటల తర్వాత ఇవి పూర్తిగా నానిపోయాయి. ఇప్పుడు నీటిని వంపేసి ఒకసారి ఫ్రెష్ నీళ్లు పోసి కడిగి గ్రైండర్లో సరిపడా నీళ్లు పోసుకుని గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు సరిపడా ఉప్పు వేసుకుంటే మినుములు స్పీడ్గా నలుగుతాయి, నీళ్లు కూడా తక్కువ పడతాయి. అందువలన మనకు పిండి జారుగా అయిపోదు, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోగలుగుతాము, పులిసిపోదు. ఇలా మెత్తగా గట్టిగా రుబ్బుకున్న పిండిలోంచి కొంచెం పిండిని సెపరేట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాము. పిండి రెడీ అయింది కదా. వెంటనే వేసుకుంటే కమ్మగా ఉంటాయి. 2-3 గంటలు పులియ పెడితే కొంచెం పుల్లగా ఉంటాయి. నేను వెంటనే వేస్తున్నాను, అందుకోసం మూకుడులో ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది కదా, స్టవ్ని సిమ్లో పెట్టుకుని చేతిని నీటితో తడుపుకుని కొంచెం పిండి చేతిలోకి తీసుకుని మనకు నచ్చిన సైజులో పునుగులు వేసుకోవాలి. వేడిగా ఉన్న ఆయిల్లో పునుగులు పడగానే ఎలా పొంగుతున్నాయో కదా, అంటే ఆయిల్ వేడి సరిపోయింది. స్టవ్ని సిమ్లో ఉంచుకొని సరిపడా పునుగులు వేసుకోవాలి. ఇది ఫస్ట్ టిప్. నెక్స్ట్ సిమ్లోనే పెట్టి స్లోగా వేగనివ్వాలి. ఇలా నెమ్మదిగా కలిపితే అంటుకున్న పునుగులన్నీ విడిపోతాయి. ఇలా 3/4 వేగిన పునుగులు అన్నీ తీసుకుని రెండో వాయి వేసుకోవాలి. ఇలా రెండో వాయి పునుగులు వేసుకుని కొంచెం రంగు వచ్చిన తరువాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది సెకండ్ టిప్. చల్లారిన ఫస్ట్ బ్యాచ్ పునుగులు మళ్ళా ప్యాన్లోకి వేసి కొంచెం వేగిన తరువాత ఫ్లేమ్ పెంచుకుని వేపుకోవాలి. ఇలా చేస్తే మంచి కలరు, క్రిస్పీనెస్ రెండు వస్తాయి. అంతేనండి, ఈ టిప్స్ ఫాలో అయితే పైన క్రిస్పీగా లోపల గుల్లగా బయట కొన్నవిలాగా వస్తాయి. మరొక మంచి వంటతో కలుస్తాను. Thanks for watching.